హలో అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఈరోజు మా క్వార్టర్స్లో ఫుల్ హడావిడి, లైటింగ్స్ పెట్టుకొని మంచిగా అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నాము. సో ఈరోజు మా వినాయకుడి ప్రతిష్ఠ చేశాం కదా, సో ఇక్కడ అన్న సంతర్పణ అనమాట. ఆ పక్కనే చిన్న చిన్న వినాయకులు ఉన్నారు కదా, సో అవి కూడా ఏంటంటే ఇంట్లో పూజ చేసుకున్న వాళ్ళు కొంతమంది తీసుకొచ్చి ఇక్కడ టెంపుల్లో పెట్టేశారు. నేను కూడా మన ఇంట్లో చిన్న వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. సో ఇంట్లో పూజ అయిపోయాక ఆ రోజు హారతి ఇచ్చేసాక ఈవినింగ్ కదిపేసిన తర్వాత సో నెక్స్ట్ డే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. మన రోడ్లోనే పక్కన ఇంకో వినాయకుడు కూడా ఉన్నారు, అక్కడ దండం పెట్టుకుందామని వచ్చాము. ఇక్కడ లాస్ట్ వీకే భోజనాలు పెట్టేశారనమాట. సో ఈ వీక్లో మేము పెడుతున్నాము. రేపు నిమజ్జనం చేసేస్తాం కదా, సో మన వ్యూవర్స్కి నేను సరిగ్గా చూపించలేదేమో అనిపించింది, అందుకే ఇద్దరు వినాయకుల్ని చూపిద్దాం అని చెప్పి ఇవాళ వీడియో షూట్ చేశాను. మన ఇంటి దగ్గర జరిగే చిన్న చిన్న ఈవెంట్స్కి ఏమాత్రం తీసుకోకుండా మేము కూడా అందరం కలిసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఆ పైన ఉంది కదా ఇల్లు, అది మందే. సో మా కిందే ఉంటుంది చిన్న టెంపుల్, ఆ టెంపుల్ దగ్గరే వినాయకుడిని పెట్టాము. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది అనుకుంటారు కదా డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి ఫ్యామిలీతో కలిసి ఉండరు, ఎక్కువ బార్డర్లోనే ఉంటారు, ఇలాంటివి ఏమి ఉండవని. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమంటే మేము కలిసే ఉంటాము and husband and wife, and దాంతోపాటు ఇట్లాంటి ప్రతి ఈవెంట్ని అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంటి దగ్గర ఉంటే ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే మొత్తం ఇండియాలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళందరూ కలిసి చేసుకుంటాము. అది ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది తెలుసా నిజం చెప్పాలంటే. భోజనాలు అయితే వండడం పూర్తయిపోయాయి. సో గెస్ చేయండి భోజనాల్లో ఏమేమి వంటలు ఉండుంటాయా అని. మన దగ్గర వినాయక చవితి భోజనాలు అంటే పప్పు, సాంబారు, వేపుళ్ళు, పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఈ కూర చూసిన తర్వాత ఖచ్చితంగా అనుకుని ఉంటారు అవేమీ లేవనుకుంటా అని. నిజమేనండి, ఇక్కడ భోజనాలు అంటే దేవుడి దగ్గర ప్రసాదం అంటే కూడా అంత చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ప్రసాదం అంటే దేవుడి దగ్గర కంపల్సరీ పరమాన్నం, పులిహోర, గారెలు, పూర్ణాలు అవన్నీ చేస్తాం కదా మామూలుగా అయితే. కానీ వీళ్ళకి పూరీనే ప్రసాదం ఎక్కువ. పూరి అండ్ కొంచెం మనం కేసరి చేస్తాం కదా, అట్లా బొంబాయి రవ్వతోటి ఒక స్వీట్ లాంటివి చేస్తారు. ఆ రెండే ఇంకా శనగలు అనమాట. ఈ మూడే ఇక్కడ ప్రసాదాలు అంటే. సో వంటలు అయితే అయిపోయినాయి. ఏమేమి ఉన్నాయో నేను తినేటప్పుడు చూపిస్తా. ఈ పక్కకు వచ్చాను ఏంటా హడావిడని పిల్లలందరూ ఒక చోట చేరి గోలగోల చేస్తున్నారు. ఇంకా క్రేకర్స్ కాలుస్తున్నారు, మా వారే తీసుకొచ్చారనమాట. ఇక అసలు బాంబులు కాల్చడం అంటే బాగా ఇష్టం. కానీ మేము ఎవ్రీ దీపావళి కూడా అసలు ఇటు సైడ్ నార్త్లో ఎక్కువ సెలబ్రే అంటే సెలబ్రేట్ అంటే చేస్తాం, కానీ ఢిల్లీలో చేయలేదన్నమాట. ఇక్కడ పొల్యూషన్ కదా, సో ఎయిర్ పొల్యూషన్ అంతా అయిపోతుంది ఎందుకులే అని చెప్పి మేము అసలు క్రాకర్సే కాల్చలేదు, జస్ట్ దీపాలు పెట్టుకున్నాం అంతే. అండ్ ఇప్పుడు వినాయక చవితి కదా, ఆయన్ని పంపించేటప్పుడు బాగుండాలని చెప్పి ఏదో ఒక రెండు మూడు క్రాకర్స్ అయితే తీసుకొచ్చారు, అవే కాలుస్తున్నారు. ఇలాంటి వాటన్నిటిలో మా వారు ముందుంటారనమాట.
టెంపుల్లో హారతి ఇవ్వడం అయిపోయింది, crackers కాల్చడం కూడా అయిపోయింది. ఇంకా తినడానికి మేము అందరం రెడీ అనమాట. సో అటు ఇటు కార్పెట్స్ వేస్తారు. ఇది మేము నడిచే రోడ్ అనమాట. ఇంతమందిని కూర్చోపెట్టడానికి చైర్స్ అంతా గజిబిజి అయిపోతుంది అని చెప్పి ఇంకా మేము ఎప్పుడూ అంతే ఇలా నేల మీద కూర్చునే తింటాము. సో రోడ్ అంతా ఆల్రెడీ ముందే నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. మార్నింగ్ వరకు వర్షం పడతానే ఉంది, భయపడ్డామన్నమాట. అసలు ఎలా భోజనం చేయాలి, వంట కూడా చేసుకోవాలి కదా బయట. ఇంకా అట్లనే ఏదో దేవుడి దయ వల్ల బాగా జరిగింది. అండ్ ఎక్కడున్నా మనకి తప్పదు కదా, మా వాళ్ళకి తినిపిస్తున్నాను. అండ్ తిన్నాడో లేదో అందరూ తింటుంటే మా వాడు మాత్రం సైకిల్ తొక్కుతా అని గోల గోల చేస్తున్నాడు.
అగ్గు కనిపిస్తలేరా, కొంచెం ముందుకు వచ్చాడు.
<laughs> నేనేదో సరదాగా అంటే వాడు నిజంగానే ముందుకొచ్చి ఏడుస్తున్నాడు. అలా అంటే ఆపేస్తాడు అనుకున్నా, అస్సలు ఆపలేదు. చాలాసేపు ఏడ్చేశాడు. ఇంకా వాడిని ఏడిపించడం ఇష్టం లేక పక్కన వేరే చోట ప పంపించి అక్కడ తొక్కుకోమన్నాము. ఈ పిల్లలతో నాకు ఈ చీరని హ్యాండిల్ చేయడమే పెద్ద టాస్క్. కానీ ఇంకా గుళ్ళో కాబట్టి ఖచ్చితంగా కాసేపన్నా కట్టుకుందామని ఇంకా అలా శారీ కట్టుకున్నా. ఇంతకీ భోజనాలు ఏం పెట్టారో చెప్పలేదు కదా. సో ఫస్ట్ అయితే పూరి అనమాట, పూరి కంపల్సరీ. దాని తర్వాత కొంచెం రైస్ అండ్ శనగలు ఉంటాయి కదా, చోలే అంటారు, దాంతో కర్రీ. అండ్ ఇంకోటేమో మిక్స్డ్ వెజ్ అనమాట. ఇంకా క్యారెట్, బీన్స్, పన్నీరు, గోబీ అన్నీ కలిపి ఫ్రై కర్రీ లాగా ఉంటుంది, బాగుంటుంది పూరీలోకి తినడానికి. వాటితో పాటు కొంచెం సలాడు, కీరా, క్యారెట్ ముక్కలు, ముల్లంగి, టమాటో అన్నీ కట్ చేశారు. వాటితో పాటు కొంచెం పాయసం. ఇంకా బొజ్జ నిండా తినే సమయం కూడా. ఇక తిన్నాక అందరూ డ్యాన్సులు అనమాట. అంత ఎంజాయ్మెంట్ నాకైతే లేదు ప్రస్తుతానికి. నిమజ్జనం రోజు చేద్దాంలే అని చెప్పి నేను ఇంకా లైట్ తీసుకొని ఇంకా ఫస్ట్ అయితే ముందు డ్రెస్ చేంజ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మా వాళ్ళు వెనకాల పరిగెత్తాలంటే ఈ కాస్ట్యూమ్తో మనం పరుగులు తీయడం చాలా కష్టం, దెబ్బకు పడిపోతాను నేను. ఇంకా అందుకే నేను పరిగెత్తుకుంటే పైకి వచ్చేస్తున్నాను. సో అదండి, మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము, చాలా సరదాగా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మా భోజనాలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంకా మా తెలుగు వాళ్ళందరూ వస్తే వాళ్ళతో పాటు బాతాకాని పెట్టాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.